మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి 34 శాతాన్ని 24 శాతానికి తగ్గించడాన్ని జాతీయ బీసీ సంక్షేమ సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. గత 30 సంవత్సరాల నుంచి అమల్లో ఉన్నటువంటి ఈ యొక్క స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ని ఈ రోజున కొత్తగా మరి కుదించడం అనేది భావ్యం కాదు. మరి ఏలిన వారు ఎవరైతే ఉన్నారో, నేటి ప్రభుత్వం ఏదైతే ఉందో దీని మీద తక్షణమే స్పందించి గౌరవ న్యాయస్థానాలకు వెళ్ళి బీసీ కులాలకు న్యాయం చేయాలని బీసీ సంక్షేమ సంఘం తరపున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ రోజున చెట్లు చాటున, పుట్ల చాటున, కాలువగట్ల మీద సంచార జీవితాలు గడుపుతున్నటువంటి 139 బీసీ కులాలు మరి ఈ రోజున ఈ యొక్క రిజర్వేషన్లు తగ్గించడం వల్ల ఇప్పటికే పంచాయతీ వార్డు నెంబర్ కూడా కాలేనటువంటి 105 కులాలు వెనకబడి ఉన్నాయి. ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతున్నటువంటి బీసీలను వెన్నుముక విరచకుండా మరి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క 34% రిజర్వేషన్లు అమలు చేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లోనూ అలాగే సబ్ కలెక్టర్ ఆఫీసులోనూ కూడా మేము వినతిపత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం కనుక ఈ విషయం మీద స్పందించకపోతే రానున్న రోజుల్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతమైనటువంటి ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందువల్లంటే బీసీలకు రావాల్సినటువంటి వాటా, బీసీలకు కావాల్సినటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో మరి బీసీలను అడ్డం పెట్టుకొని ఈ రోజున ప్రభుత్వాన్ని ఏళ్తున్నటువంటి పెద్దలందరూ కూడా గమనించాలి. ఈ యొక్క రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలన్నా, ఏ ప్రభుత్వం ఇంటికి పోవాలన్నా దానికి ప్రధాన పునాదులైనటువంటి బీసీ ఓటర్లు. మరి ఈ యొక్క బీసీ ఓటర్లకు కావలసినటువంటి న్యాయమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజున ఈ ప్రభుత్వం చేయవలసినటువంటి చిత్తశుద్ధితో అమలు పరచవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసినటువంటి ఘనత మరి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి వారికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున అభినందనలు తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వంలో ఈ కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క చైర్మన్లకు 2,14,000 రూపాయలు శాలరీ ఉండగా మరి నేటి ప్రభుత్వం 60,000 రూపాయలకి కుదించడానికి కూడా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. ఒక్కసారి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి యథావిధిగా మరి యొక్క 56 కార్పొరేషన్ చైర్మన్లకు కూడా మరి 2,14,000 రూపాయల శాలరీని ఇవ్వాలని చెప్పేసి అని ఈ బీసీ సంక్షేమ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా చట్టసభలలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని మరి అన్న టైగర్ are Krishnaiah గారు గత 45 సంవత్సరాల నుంచి ఉధృతమైనటువంటి ఉద్యమాలు చేస్తున్నారు. ఈ యొక్క విషయాన్ని గమనించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి గత అసెంబ్లీ సమావేశాల్లో మరి చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని తీర్మానం చేయడం శుభసూచకం. మరి ఆ యొక్క బిల్లును మరి రాజ్యసభలో, పార్లమెంటులో మరి ఎంపీ విజయసాయిరెడ్డి గారు ప్రైవేటు బిల్లుగా పెట్టినందుకు మరొక్కసారి విజయసాయిరెడ్డి గారికి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఏదైతే బర్నింగ్ సమస్య ఉందో ఈ 34% రిజర్వేషన్లు బీసీలకు అమలు పరచాలని, లేని పక్షంలో జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతమైనటువంటి ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.